తమ్ముడు రావాలి, స్పీడ్గా రావాలి. సార్ వెళ్ళిపోతాం.
రఘులాలు పట్టుకొచ్చాము, రఘులాలు పట్టుకొచ్చాను. వరం గారు ఇప్పేని చెప్తాను, రెండు కట్టలు అటు ఓ పక్క వచ్చింది చూస్తుంది మీరంతా.
రగ్గులు తెచ్చి స్పీడ్గా రావాలి. ఆ కట్టలు తెచ్చి తమ్ముడు, ఆ కట్టలు తెచ్చి
రగ్గులు వాళ్ళ
రావాలి స్పీడ్గా.
రావాలి, కట్టలు ఇప్పేయండి.
తిప్పండి, అలా పెట్టండి, పైన పెట్టండి.
గణేష్ అని చెప్తాను, ఇప్పేశారు కదా. ఓకే అమ్మా, గురుగారు
ఆయన చెప్పి
గురుగారు అలా పట్టుకో,
ఇలా చూడండి,
ఆయనే పిలిచి అమ్మ అలా చూడండి.
ఇలాగ.
అలా చూడండి.
మాట్లాడకండి.
మాట్లాడుకున్నాం.
ఇదా నువ్వు ఎలా వచ్చి ఇగో నువ్వు ఆ పక్క నుంచో, ఆ పక్క వెళ్ళిపోయి నుంచోండి.
అలా
రండి మీరేమన్నా ఇవ్వండి సార్, నేను ఇస్తాను, ఇవ్వండి, ఏం పర్లేదు, మేము తర్వాత ఇస్తాం. దాన్ని పట్టుకోండి, పట్టుకోండి, ఎలా పట్టుకోండి,
ఇక్కడ నుంచి అమ్మ, ఇక్కడ నుంచి కనపడదు.
మాట్లాడు, పట్టుకోండి, ఏం పర్లేదు. వరం గారు అక్కడ మీరు ఇచ్చేయండి చెప్తాను.
ఆయన
దా కాసిం ఇచ్చి, తర్వాత వాళ్ళకి మీరు ఇచ్చేయండి. నాన్న నువ్వు అమ్మా, దా నువ్వు
ఓకే. ఓకే.
ఊరికే రగ్గు పట్టుకొని చెప్తాను మీరు సార్. సార్ రగ్గు పట్టుకోండి. ఇలా ఏమ్మా, ఇలా దగ్గర దగ్గర నువ్వు ఇలా రా, ఇలా నుంచో, చాలు చాలు, అలా కవర్ అయిపోతాను.
దగ్గర అలా ఉంచు, అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు.
ఓకే.
ఎక్కడి నుంచో మన ఇంచుమించుగా రాజస్థాన్ నుంచి వచ్చి మన దగ్గర ఎప్పటి నుంచో ఉంటున్న మన మార్వాడి సమాజానికి సంబంధించిన ఫ్రెండ్స్ అండి. నేను ఒకటి రెండు సార్లు వాళ్ళని కలిశాను. వాళ్ళ వాళ్ళ అబ్బాయి పేరు ఏంటంటే ఆశారాం గ్యావర్ చంద్ గారు వాళ్ళ అమ్మగారు తల్లిగారి అయిన రంగుదేవి గారి జ్ఞాపకార్థం కొన్ని ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి.
గేవర్ గేవర్ చంద్.
ఆయన అన్ని రకాలుగా ఆవులకి సంబంధించి ఏంటి, ఇంకా ఏ రకంగా హెల్ప్ కావాలన్నా అందరికీ అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మేము ఈరోజు వీళ్ళకి రగ్గులు పంచడం జరిగిందండి. దీనికి మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. Thank you అండి.
భీమవరం పట్టణంలో మార్వాడి సమాజ నాయకులు మా మిత్రులు ఆశారాం గారు వారి అబ్బాయి గేవర్చంద్ అని చెప్పేసి వారి ముగ్గురు సోదరులు, వారి తల్లిగారు అయినటువంటి మాలి రంగూదేవి గారు మరి భీమవరంలో వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు భీమవరంలో జరిగేటువంటి అనేక సేవా కార్యక్రమాలకి గుప్తదానాలు చేయడమే కాకుండా ఈ గోవులను రక్షించడం కానీ ఆ గోవులకి దానా ఇవ్వడం అనేది ఒక మంచి సంస్కృతిగా భీమవరంలో అనేక సేవా కార్యక్రమాలకు వాళ్ళకి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు వారి కుటుంబం.
సురేష్ కలెక్టరేట్ క్రాస్ అయ్యారు. ఓకే.
మరి గేవర్చంద్ గారు, వికేష్ గారు, రమేష్ గారు వారి తల్లిగారు అయినటువంటి స్వర్గీయ ఆశారాం గారి భార్య సతీమణి మాలి రంగుదేవి గారు మరి కొద్ది కొద్ది రోజుల క్రితం కాలం చేయడం జరిగింది. మరి వారికి మా వంతుగా మా విజ్ఞాన వేదిక సేవా సంస్థ తరపున ఈ రోజున వారి సహకారంతో మరి పట్టణంలో అనేక ప్రాంతాల్లో కానీ అభాగ్యులకు ఏదో వారికి జ్ఞాపకార్థంగా సేవ అందించాలని చెప్పేసి ఈరోజు ఒక యాభై రగ్గులను కొన్ని రెండు ప్రాంతాల్లో పంచిపెడుతున్నాం. అలాగే వాళ్ళు మరిన్ని సేవా కార్యక్రమంతో ముందుకెళ్లాలని చెప్పేసి మాలి రంగోదేవి గారి ఆత్మ శాంతించాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా భీమవరం ట్రాఫిక్ ఎస్ఐ గారు అయినటువంటి కోనేటిరావు గారికి, అలాగే మా బా new Andhra body builders association ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాసిం గారికి, అలాగే మా మిత్రులు మా మానవతా సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజ్ఞాన వేదిక అల్లు సింగ్ గారి ఆధ్వర్యంలోని మరి గేవర్ చంద్ నా స్నేహితుడు, వాళ్ళ మదరు రీసెంట్గా కాలం చేయడం జరిగింది. మాలి రంగుదేవి గారు మరి చనిపోవడం మరి ఆత్మకు శాంతి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ రోజుల్లోని తల్లిదండ్రుల్ని చాలా మర్చిపోయిన రోడ్డు మర్చిపోతారు అందరూ కూడా. అలాగే చనిపోయినా కూడా వారు బతుకుండాలని చెప్పి ఈ విధంగా సేవా కార్యక్రమం చేయడం గేవర్ చంద్ గారికి, రమేష్ గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ సోదరులకి అందరూ కూడా ఈరోజు ఈ రగ్గులు యాభై రగ్గులు ఇక్కడ పంచిపెట్టడం చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు.
వారి వారి సోదరులు.
దేవుడు మెచ్చే కార్యక్రమం కాబట్టి ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.